సో ఇప్పుడైతే పండగ అంతా చూసినారు కదా, అంతా చాలా బాగా హడావిడిగా ఉంది. సో ఇప్పుడైతే అవన్నీ ఒక్కపేడు చెట్లు అనమాట. సో ఒక్కపేడు చెట్లు, ఒక్క ఒక్క అంటారు చూడండి, ఇది గాలికి రాలింది అనమాట. సో ఇది ఇంకా లావ్ అవుతుంది. లావ్ అయిన వెంటనే కట్ చేస్తారు. ఇదంతా కట్ చేసి లోపల ఒక్క పేడు ఉంటుంది. ఒక్క చెట్లు చూడండి ఎంత హైట్ పోయినాయో. సో ఇదంతా టోటల్ 2.5 ఎకర్ ఫ్లాట్ అనుకుంటా మొత్తం. సో ఇంటితో కలిపి, ఇండ్లు చూసినారు కదా, ఆ ఇంటితో కలిపి మొత్తం 2.5 ఎకర్ ఫ్లాట్. అండ్ తమలపాకు చెట్లు కానీ ఉన్నాయి ఆడాడ, చూపిస్తా తమలపాకు చెట్లు. చల్లగా ఉంది పవన. పవన్ గాడు వచ్చింటే బావ నాకు సాపు తీసుకొచ్చి ఇడే అనుకుంటా అంటే పవన్ గాడు. ఉండు మామ, ఇంకో మంచి ఫోటో తీస్తా.